అందరికీ నమస్కారం అండి. Healthy Heaven స్వాగతం. మీ ముందుకు మేము ఏంటి అంటే Cold pressed oils తీసుకొస్తుంటాం కదా. ఆ Cold pressed oils fresh గా ఎప్పుడెప్పుడు ప్రిపేర్ అవుతుంటాయి, ఎలా ఉంటాయి, ఇవన్నీ మీరు తెలుసుకోవాలనుకుంటే మా ఛానల్ ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ రోజు మేము ఏంటి అంటే పల్లీలు Ground nut oil processing అనేది చూపిస్తున్నాము. ఇంకా అంతేకాకుండా ఈ రోజు మేము స్పెషల్ గా చూపిస్తుంది ఏంటి అంటే దీని Cleaning process అండి. మా కస్టమర్స్ కొంతమంది అడుగుతున్నారు, ఇంకా వన్ ఆఫ్ the subscriber కూడా కామెంట్ చేశారండి, మీరు Cleaning process ఎలా చేస్తారు ఏంటి అని అడిగారు. కాబట్టి వాళ్ళందరి కోసం మేము ఏంటి అంటే ఈ రోజు Cleaning process తో సహా చూపించేస్తున్నామండి. చూసారు కదా పల్లీలు, మేము పట్టే పల్లీలు ఏంటి అంటే మరీ లావుగా ఉండవు, మరీ సన్నగా ఉండవు అండి, మీడియం సైజ్ ఉంటాయి. ఎందుకు ఇవి చూస్ చేసుకుంటామంటే పల్లి అనేది తీయగా ఉంటుంది, ఆయిల్ టేస్ట్ చాలా బాగుంటుందండి ఈ పల్లీలతో మనం కనుక ఆయిల్ ప్రాసెస్ చేస్తే. కాబట్టి ఈ టైప్ ఆఫ్ పల్లీలు మాత్రమే మేము ఆయిల్ కి యూజ్ చేస్తామండి. పల్లీలు వేసిన తర్వాత ఒక 10 to 15 minutes తర్వాత మనకు ఆయిల్ రావడం అనేది స్టార్ట్ అవుతుంది. మేము ఇక్కడ 15 kgs of పల్లీలు అనేది యాడ్ చేసాము. 15 kgs of పల్లీలకి మేము నియర్లీ ఒక హాఫ్ లీటర్ ఆఫ్ వాటర్ అనేది యాడ్ చేస్తామండి. వాటర్ యాడ్ చేయకపోతే ఆయిల్ అనేది అయితే రాదు. చూసారు కదా, ఒక 15 to 20 minutes తర్వాత మెల్లగా ఆ పల్లీలు ఏవైతే ఉన్నాయో అవి పౌడర్ ఫామ్ నుంచి మెల్లమెల్లగా గట్టిగా చిన్న చిన్న పీసెస్ లాగా తయారవుతుంటాయండి. అప్పుడు మనకు ఆయిల్ అనేది కొంచెం ఎక్కువ మోతాదులో వస్తుందండి. ఫస్ట్ స్టార్టింగ్ లో ఏంటి అంటే కొంచెం తక్కువ వస్తుంది, మెల్లగా అది ఎప్పుడైతే అలా అవుతుందో అప్పుడు మనకి కొంచెం గట్టిగా వస్తుందండి. మా మిషన్స్ కూడా మీరు చెక్ చేసుకోండి, ఎక్కడ కూడా చాలా నీట్ గా క్లీన్ గా ఉంటాయండి. మిషన్స్ కూడా ఎక్కడ కూడా ఏంటి అంటే నీట్నెస్ లేకుండా ఉండదు, చాలా నీట్ గా ఉంటుందండి. ఆయిల్ పట్టే ఏరియా కూడా చాలా నీట్ గా ఉంటుంది. కొన్ని ప్లేసెస్ లో ఏంటి అంటే ఆయిల్ పట్టే ఏరియా అవన్నీ కూడా మీరు చెక్ చేసుకోవచ్చు. మాదైతే చాలా నీట్ గా క్లీన్ గా ఉంటుందండి. ఎక్కడ కూడా ఎలాంటివి కలపడం కానీ ఏది ఉండదు, చాలా ప్యూర్ గా ఫ్రెష్ గా మీ Cold pressed oil అనేది వచ్చేస్తుంది. మీరు చూస్తున్నారు కదా. ఇంక ఇప్పుడు ఏంటి అంటే కంప్లీట్ గా గట్టిగా అయిపోయిందండి చెక్క. ఇంకొక 2-5 minutes అవుతే ఆయిల్ అనేది రావడం కంప్లీట్ గా ఆగిపోతుంది. మేము ఏంటి అంటే ఇది ఏదైతే ఆయిల్ అయితే పడుతున్నామో మీకు ఇప్పుడు ఆఫర్ లో ఇచ్చామో ఆ ఆయిల్ అనేది ఇలాగే ప్రాసెస్ అవుతుందని మీరు చెక్ చేసుకోవచ్చు, ఎంత క్లీన్ గా ఆయిల్ ప్రాసెస్ అనేది జరుగుతుందో. ఇప్పుడు కంప్లీట్ గా ఏంటి అంటే కొద్దిసేపటితో కంప్లీట్ గా ఆగిపోతుందండి. నియర్లీ ఈ పల్లి ఆయిల్ మనకి ప్రాసెసింగ్ వచ్చేసి మనకి 1 hour పడుతుందండి. నెక్స్ట్ సెకండ్ ట్రిప్ కనుక వేసుకుంటే 45 minutes పడుతుంది. పల్లి కంప్లీట్ గా ఏంటి అంటే 1 hour వరకు పడుతుందండి. మేము చూసారు కదా, ఇలా గట్టిగా అయిపోయినప్పుడు ఆ చెక్క మొత్తం తీసేస్తామండి, కంప్లీట్ గా తీసేసి చేసేస్తాం అనమాట. ఇంకొకటి ఏంటి అంటే ఆయిల్ అనేది ఇప్పుడు మీరు చూసారు కదా, ఇలా కంప్లీట్ గా ఇది మొత్తం తీసేస్తాం. ఆయిల్ అనేది ఒక 2 days అలా సెడిమెంటేషన్ పెట్టేస్తే కిందకి మనకి ఏంటి అంటే సెడిమెంటేషన్ అనేది ఫామ్ అయిపోతుందండి. ఆ ఫామ్ అయిన తర్వాతనే మేము మీకు ఆయిల్ అనేది వేస్తాం. ఇందులో ఎలాంటి ఫిల్టరింగ్ కానీ ఏది ఉండదండి. దాని వల్లనే మనకి ఏంటి అంటే ఆయిల్ చాలా చిక్కగా ఉంటుంది, టేస్ట్ కూడా బాగుంటుందండి. ఇప్పుడు చూస్తున్నారు కదా, మీరు ఏదో అనుకోవచ్చు చాలా ఈజీ పని అని, ఈ వర్క్ అయితే చాలా ఎక్కువ ఉంటుందండి దీని వెనకాల. చూసారు కదా, ఇది కంప్లీట్ గా ఆయిల్ అనేది అయిపోయింది. ఇప్పుడు మేము మెల్లగా ఏంటి అంటే ఆ పైన చెక్క అంతా తీసేసిన తర్వాత అలా ఒక ఇన్స్ట్రుమెంట్ తీసుకొని అలా తీయాల్సి వస్తుందండి. చూసారు కదా, చాలా హార్డ్ గానే ఉంటుందండి వర్క్. అమ్మాయిలు అయితే ఒకరు చేయలేరు, ఒక అబ్బాయి అయితే ఖచ్చితంగా అవసరం అవుతాడు మనకి. ఇది కంప్లీట్ గా చూసారా, అలా కంప్లీట్ గా క్లీన్ చేస్తామండి. ప్రతి ఒక్క ఆయిల్ వేసినప్పుడల్లా మేము ఇలా Cleaning process అనేది చేస్తాము. ఒక ఆయిల్ వేసిన తర్వాత ఇంకో ఆయిల్ వేయడం అనేది ఉండదండి. ఒక రోజు ఒకటే టైప్ ఆఫ్ ఆయిల్ వేస్తాం. ఈ రోజు పల్లి వేసామనుకోండి, రేపు ఎల్లుండి అలా సన్ఫ్లవర్ అట్లా వేస్తామండి. ఒకటే రోజు మాత్రం 2-3 టైప్ ఆఫ్ Oils అయితే వెయ్యము. అలా వేయాల్సి వచ్చినప్పుడు కూడా ఏంటి అంటే కంప్లీట్ గా ఇలా మిషన్ అనేది క్లీన్ చేసిన తర్వాతనే మేము ఇంకొక టైప్ ఆఫ్ ఆయిల్ అనేది అందులో వేయడానికి ట్రై చేస్తామండి. సీడ్స్ వేస్తాము. చూసారు కదా, అది చూస్తున్నారు కదా మీరు, కంప్లీట్ వుడ్ కనిపిస్తుంది కదండి. వుడ్ గానుగండి మాదైతే, మెటల్ అయితే కాదు, వుడ్ గానుగా. కింద అయితే స్టోన్ ఉంటుంది. ఇది కంప్లీట్ గా ఏంటి అంటే చాలా వెయిట్ ఉంటుందండి. అమ్మాయిలు అయితే తీయలేరు దీన్ని. ఒక పర్సన్, మగ పర్సన్ అయితే అవసరం అవుతాడు, మనకు అబ్బాయి అవసరం అవుతాడు. వెయిట్ కంప్లీట్ గా క్యాప్ తీసేసి ఆ చెక్క అనేది తీసేసి కంప్లీట్ గా క్లీన్ చేస్తామండి. కంప్లీట్ గా క్లీన్ చేసిన తర్వాతనే నెక్స్ట్ సీడ్స్ కానీ నెక్స్ట్ డే మేము వేయడం కానీ జరుగుతుంది. చూడండి అబ్బాయి తీస్తున్నాడు దాన్ని. ఈ చెక్క కూడా కంప్లీట్ గా తీస్తామండి అందులో నుంచి. వుడ్ కూడా మీరు చూడొచ్చు. ఇదిగోండి కంప్లీట్ గా ఇలా వుడ్ తీసేస్తాడండి. వుడ్ తీసేసి పక్కకు పెట్టుకొని అది మొత్తం కూడా క్లీన్ చేసిన తర్వాతనే మళ్ళీ ఆయిల్ అనేది యూస్ చేస్తామండి. ఒక దానికి ఇంకో దాన్ని మిక్సింగ్ అయితే ఉండదు. కంప్లీట్ గా ప్యూరెస్ట్ ఫామ్ లో మీకు ఆయిల్ అనేది వచ్చేసింది. చూసారు కదా, లోపడంతా అదంతా స్టోన్ అండి. కింద మాత్రం ఆ కొంచెం మాత్రం మెట్లు ఉంటుంది. చూసారు కదా, ఇదిగోండి కంప్లీట్ గా ఇలా క్లీన్ చేస్తామండి. మళ్ళీ ఒకసారి వేసినప్పుడు దాని ఇంకో పల్లి ఆయిల్ సన్ఫ్లవర్ కి, సన్ఫ్లవర్ కొబ్బరిది ఇలా ఏది కూడా అటాచ్ అవ్వదండి. మీకు ప్యూర్ గా ఫ్రెష్ గా ఏ ఆయిల్ ఉంటుందో అదే ఆయిల్ చాలా క్లీన్ గా క్లీన్ ప్రాసెస్ లో మీ వరకు వచ్చేస్తుందండి. ఇది మాత్రం కంప్లీట్ గా క్లీన్ చేస్తామండి. ఒక ఆయిల్ కి ఇంకో ఆయిల్ కి మిక్సింగ్ అనేది ఉండదు. ఇప్పుడు ఏదైతే మీకు ఆఫర్ లో ఇస్తున్నాం కదండి ఆయిల్, ఇలా డైలీ ఒకటి మేము ఒక ట్రిప్ ఆఫ్ ఆయిల్ అనేది పడుతూ ఉంటాము. ఎక్కువ ఎక్కువ పట్టేసి డ్రమ్ములు డ్రమ్ములు అయితే పెట్టుకోమండి. జస్ట్ ఆ చిన్న క్యాన్ ఉంది కదా, మేము పట్టినప్పుడు 2 to 3 trips మాత్రమే పడతాం. జస్ట్ 3/4 వరకే వస్తుందండి. ఎక్కువ శాతం అయితే 1 ట్రిప్ 2 ట్రిప్స్ పడుతుంటాం. ఇప్పుడు అవసరం ఉంది, ఇప్పుడు చట్నీల సీజన్ కాబట్టి కొంచెం ఎక్కువగా మేము ప్రాసెస్ అనేది చేస్తున్నామండి. కంప్లీట్ గా క్లీన్ చేస్తామండి. ఇది కూడా మీరు చెక్ చేసుకోవచ్చు. క్లీన్ చేసి మాత్రమే మళ్ళీ నెక్స్ట్ ట్రిప్ అనేది వేస్తూ ఉంటాం. కాబట్టి మీకు ఎలాంటి డౌట్స్ అవసరం లేదండి. చాలా క్లీన్ గా నీట్ గా మీ వరకు మీకు ఆయిల్ అనేది ఇంటికి వచ్చేస్తుంది. మీరు కావాలనుకుంటే మీరు స్క్రీన్ పైన ఇచ్చిన నెంబర్ కి కాంటాక్ట్ చేయవచ్చు. హైదరాబాద్ లో ఎక్కడికైనా మేమైతే డెలివరీ చేసేస్తామండి. ఆల్ ఓవర్ ఇండియా కూడా చేస్తాము. కాకపోతే ఏంటంటే హైదరాబాద్ లో ఉంటే ఆయిల్ అనేది చాలా తొందరగా పంపించడానికి వచ్చేస్తుందండి. మీరు మా దగ్గర నుంచి ఎంత డిస్టెన్స్ ఉంటుందో మీకు తొందరగా వచ్చేస్తుంది. మీరు ఆర్డర్ పెట్టిన నెంబడే మీ వరకు వచ్చేస్తుందండి. అలా కంప్లీట్ గా క్లీన్ చేసిన తర్వాత మళ్ళీ ఫిట్టింగ్ అనేది చేసేస్తామండి. ఇలా ప్రతి ఒక్క ట్రిప్ కి కూడా మీకు ఆయిల్ అనేది చాలా ఫ్రెష్ గా నీట్ గా వస్తుందండి. ఎలాంటి డౌట్ అవసరం లేదు. మీకు ఎలాంటి కెమికల్స్ ప్రిజర్వేటివ్స్ కాదండి. నీట్ గా క్లీన్ గా ఉన్న ఆయిల్ మీ వరకు మీకు వచ్చేస్తుందండి. కాబట్టి మీరు ఎలాంటి డౌట్ లేకుండా సందేహం లేకుండా మా దగ్గర తీసేసుకోవచ్చండి. ఇలాంటి ఆయిల్సే కాకుండా Oils మీ వరకు వచ్చేస్తూ ఉంటాయి. ఈ ఆయిలే కాకుండా మిగతా Oils కూడా మీ వరకు మేము చేరవేస్తుంటాం. కాబట్టి ఇలాంటి Oils కావాలనుకుంటే మీ కింద ఇచ్చిన కాంటాక్ట్ నెంబర్ ని కాంటాక్ట్ చేయండి. లేదైతే లొకేషన్ ఇస్తామండి, లేదంటే లొకేషన్ కూడా వచ్చి మీరు తీసుకెళ్ళొచ్చండి. ఇదిగోండి కంప్లీట్ గా ఇలా అయిపోతుంది అండి. మనం ఆయిల్ పట్టేసాం కదా, ఇలా మనం ఏంటి అంటే వేరే కంటైనర్ లో పోసుకొని ఒక 2 డేస్ వదిలేస్తామండి. 2 డేస్ తర్వాత మనం ఒక ఫనల్ తర్వాత ఒక ఫనల్ ఇంకా జల్లి పట్టి ఇలా పోసేస్తాం. ఇలా బాటిల్స్ లో పోసేసి మీకు ఇచ్చేస్తామండి. దీంట్లో లోపల సీల్ కూడా ఉంటుంది కాబట్టి మనకి ఎలాంటి ప్రాబ్లం ఉండదు. ఎక్కడికైనా షిప్పింగ్ చేసేయచ్చండి, ఏమి కారదండి. ఇదిగోండి, ఒక్క డ్రాప్ ఆఫ్ ఆయిల్ కూడా పోదు. మేము ఇక్కడికే కాదండి, హైదరాబాద్ లోనే కాదు, వేరే డిస్ట్రిక్ట్స్ కూడా ఇప్పటి వరకు మేము ఇచ్చేసామన్నమాట. వాళ్ళకి వెళ్ళినా కానీ ఇప్పటి వరకు అయితే ఎలాంటి ఇష్యూ ప్రాబ్లం రాలేదండి. సీల్ చాలా గట్టిగా ఉంటుంది, మీకు ఎలాంటి అభ్యంతరం నిరభ్యంతరంగా మీరు తీసేసుకోవచ్చు అండి. చూడండి ప్యూర్ గా ఆయిల్ ఎలా ఉందో, ఇంత ప్యూర్ గా ఆయిల్ అనేది మీ వరకు మీకు వచ్చేస్తుందండి. ఇందులో ఒక వాటర్ తప్ప ఇంకేమీ యాడ్ చేయలేదు. ప్యూర్ గా మీకు పల్లి ఆయిల్, ఏ ఆయిల్ కావాలన్నా ప్యూర్ గా మీ వరకు మీకు వచ్చేస్తుందండి. కాబట్టి హెల్దీ హెవెన్ కాంటాక్ట్ చేయండి, హెల్దీ హెవెన్ విజిట్ చేయండి, మంచి మంచి Oils వాడండి, హెల్దీ ప్రోడక్ట్స్ వాడుకోండి, మీ హెల్త్ ని కూడా జాగ్రత్తగా చూసుకోండి. Thank you.